RCM మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్సిస్టెన్సీ ఆఫర్ ఎలా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా కన్సిస్టెన్సీ ఆఫర్ ఏ నెల నుంచి ఏ నెల వరకు క్రియేట్ అయింది పూర్తి సమాచారం మీకు అందిస్తాను. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి. మీ మొబైల్లో ఉన్న ఏదో ఒక ఇంటర్నెట్ సైట్లోకి వెళ్ళండి. నెక్స్ట్ ఇక్కడ సెర్చ్ బార్లో RCM అని టైప్ చేయండి. ఈ కింద RCM website వస్తుంది. RCM world అని ఉంది కదా, ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుంది. సైట్ ఓపెన్ అయినప్పుడు ఈ పక్కన పైన ఉన్న ఆప్షన్స్లో మనిషి సింబల్ ఒకటి కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ user ID or mobile number అని అడుగుతున్నారు. యూజర్ ఐడి మీద క్లిక్ చేసి మీ యొక్క ఐడి నెంబర్ను ఎంటర్ చేయండి. నేను టీమ్ మెంబర్స్లో ఒక సీనియర్ పర్సన్ది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ క్యాప్చా వచ్చేసరికి క్యాపిటల్ లెటర్సే ఉండాలి. మనకి క్యాపిటల్ లెటర్స్లోనే మ్యాక్సిమం క్యాప్చా అనేది వస్తుంది. దానిపైన కూడా క్లిక్ చేయండి. అలా ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా ఈ యొక్క సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మన యొక్క RCM ID ఎంత బిల్లింగ్ జరిగింది ఏంటి అనేది ప్రజెంట్ ఈ మీరు ఓపెన్ చేసిన ఆ యొక్క మంత్ డీటెయిల్స్ అనేవి ఈ కింద ఈ విధంగా కనిపిస్తాయి. అయితే ఇక్కడ పైన మళ్ళీ మ్యాన్ సింబల్ ఉంది కదా, మనిషి బొమ్మ, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చాలా ఎక్కువ ఆప్షన్స్ అనేవి వస్తాయి. చూడండి, ఈ కింద home, personal information, your purchase volume, my orders, ఈ విధంగా కిందకి వెళ్తూ ఉన్నప్పుడు మీకు ఇక్కడ చూడండి ప్రోడక్ట్ పర్చేస్ అని కనిపిస్తుంది. అంటే లెడ్జర్ వ్యూ కింద ప్రోడక్ట్ పర్చేస్, ఈ ప్రోడక్ట్ పర్చేస్ పైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసి ఇక్కడ మీ యొక్క ఐడి నెంబర్ ఉంటుంది, ప్లస్ సెలెక్ట్ పర్చేస్ కేటగిరీ, అంటే మీరు ఏ కేటగిరీ ప్రోడక్ట్స్ మనం ఇప్పటివరకు పర్చేస్ చేసామనేది చూసుకోవాలంటే చూసుకోవచ్చు, లేదా అన్ని ప్రోడక్ట్ల యొక్క బిల్ అనేది చూసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్ ప్రోడక్ట్స్ అని క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ షో, ఈ షో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మంత్, అలాగే పీవీ, అలాగే అమౌంట్. అంటే మనం ఏ నెలలో ఎంత పీవీ చేసాం, ఆ పీవీకి ఎంత అమౌంట్ అయింది.
ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మొత్తం ప్రతి నెల మనం ఎంత బిల్ చేసామనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, రీసెంట్గా 2500 పీవీస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పక్కన బిల్ వాల్యూ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మనం కన్సిస్టెన్సీ ఆఫర్ తీసుకోవాలి అంటే 6 నెలలు కంటిన్యూగా 1500 పీవీ కానీ, 2500 పీవీ కానీ, 5000 పీవీ కానీ ఉండాలి. ఎగ్జాంపుల్ 1500 పీవీ ఉందనుకోండి, 6 నెలలు కంటిన్యూగా ఉన్నట్లయితే 1500 ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. 2500 పీవీ ఉన్నట్లయితే 2500 ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. అదేవిధంగా 5000 పీవీ ఉంటే 5000 ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. ఇందులో న్యూట్రిషన్ ఉన్న, గామా ఉన్న అడిషనల్ మనకి బెనిఫిట్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటి అంటే, 1500 పీవీ 4 నెలలు చేసి 5వ నెల చేయలేదనుకోండి, లేదా 6 నెలలు చేసి 6 నెలల్లో 5 నెలలు చేసి ఒక నెల చేయలేదు, ఏదో ఒక నెల 0 ఉంది, మీకు ఫ్రీ ప్రోడక్ట్లు రావు. అదేవిధంగా 6 నెలలు 1500 పీవీ మెయింటైన్ చేయాలి కాబట్టి మీరు 3 నెలల్లో 4 నెలల్లో మెయింటైన్ చేశారు, తర్వాత 500 లేదా 100 పీవీ అలా చేశారు అనుకుందాం. 100 పీవీ మినిమం ఉంటే మీకు టోటల్ పీవీలో నుంచి 12%ని క్యాలిక్యులేషన్ చేసి మీకు 12% ఫ్రీ ప్రోడక్ట్ అనేది ఇస్తారు. అదేవిధంగా మీకు ఈ యొక్క 2500 పీవీ 5000 పీవీ మెయింటైన్ చేసేవాళ్ళు 5000 పీవీ 6 నెలలు మెయింటైన్ చేసేటప్పుడు 5000 పీవీ కంటే కొంచెం తగ్గిందనుకోండి, ఏదైనా ఒక నెల, అంటే 4000 పీవీ అయిందో 4900 అయిందో అనుకుందాం. అప్పుడు 5000 పీవీకి తక్కువ ఉంది కాబట్టి ఆ 6 నెలలు క్యాలిక్యులేషన్లో 5000 పీవీ లేకపోతే 2500 పీవీ ఫ్రీ ప్రోడక్ట్స్ మాత్రమే వస్తాయి. అదే మీరు 2500 పీవీ మెయింటైన్ చేస్తున్నారనుకోండి, దాంట్లో ఏ 100 200 పీవీ తగ్గిందనుకోండి ఏదైనా ఒక నెల 6 నెలల్లో, అప్పుడు 2500 కంప్లీట్ పీవీ అవ్వలేదు కాబట్టి ఏదైనా ఒక నెలలో తగ్గినట్లయితే 1500 పీవీ ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది, ఎందుకంటే 1500 కంటే ఎక్కువ ఉంది కాబట్టి. అదే 1500 పీవీ మెయింటైన్ చేస్తున్నట్లయితే ఏదైనా ఒక నెల 1500 పీవీని మీరు మర్చిపోయినట్లయితే 100 పీవీ కంటే ఎక్కువ ఉండాలి. 100 పీవీ కంటే ఎక్కువ ఉంటే 12% మీకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది. లేదు 0 ఉందనుకోండి, ఈ కనిపిస్తున్న పీవీల్లో ఆ 1500 పీవీ కూడా లేదు, మినిమం 100 పీవీ అని ఉండాలి. 100 పీవీ కూడా లేదు, 100 కంటే తక్కువే ఉందనుకోండి, మీకు ఫ్రీ ప్రోడక్ట్ రాదు. అది కంటిన్యూగా 6 నెలలు ఏవైతే మీరు ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేశారో అప్పటి నుంచి 6 నెలలు కంటిన్యూగా 1500 పీవీ ఉన్నట్లయితే ఆ యొక్క కంప్లీట్గా 1500 పీవీ ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. లేదా 100 పీవీ పైన ఉన్నట్లయితే 500 పీవీ, 600 పీవీ, 900 పీవీ, 1000 పీవీ ఈ విధంగా ఉన్నట్లయితే 12% ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది. అది కూడా కాదు, 100 పీవీ కూడా కాదు, మాది ఏదో 70, 80 లేదా 10, 20 ఇంతే పీవీ ఉంది అనుకోండి, అటువంటి వాళ్ళకి ఫ్రీ ప్రోడక్ట్ రాదు. ఓకే, అయితే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ పర్చేస్ అనేది మీరు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది అసలు మనం మెయింటైన్ చేసామా లేదా. కొంతమందికి ఫ్రీ ప్రోడక్ట్స్ రావు. అలా రానప్పుడు మీకు డౌట్ అనేది దీంట్లో క్లారిఫై అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ రీసెంట్గా చూడండి, లాస్ట్ మంత్ వచ్చేసి ఏంటి, మే మంత్లో 2500 పీవీ పైనే ఉంది, 2588. అలాగే ఏప్రిల్ చూసుకుంటే కరెక్ట్గా 2500 పీవీ ఉంది, అంటే కరెక్ట్గా బార్డర్లో ఉంది. నెక్స్ట్ మార్చిలో వచ్చేసరికి 2546 పీవీ ఉంది. ఫిబ్రవరి 2523. ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైనా సరే 2500 కానీ 5000 కానీ మెయింటైన్ చేసేటప్పుడు ఒక 10 పీవీ ఎక్కువ ఉండేలా చూసుకోండి, సేఫ్ సైడ్ ఉంటారు. ఓకే, నెక్స్ట్ మనం ఇక కొంచెం ఇక్కడ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చి ఇక్కడ మనం కన్సిస్టెన్సీ ఆఫర్ ఎలా చూసుకోవాలి అనేది నేను చెప్తాను. కిందకి ఇలా స్క్రోల్ చేయండి. ఇలా కిందకి స్క్రోల్ చేసినప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది RCM కన్సిస్టెన్సీ రివార్డ్. చూడండి, RCM కన్సిస్టెన్సీ రివార్డ్ అని ఇక్కడ కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఈ ఐడి ఓపెన్ చేసినప్పటి నుంచి ఇప్పటివరకు వీళ్ళు మెయింటైన్ చేసిన కన్సిస్టెన్సీ ఆఫర్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే అవుతోంది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు. అయితే ఇక్కడ మీరు చూడండి, ఫస్ట్ కీసోల్ ఆఫర్ అంటే కీసోల్ ప్రోడక్ట్లు మెయింటైన్ చేశారు కాబట్టి ఆ కీసోల్ ఆఫర్ అని చెప్పి వచ్చేసింది. నెక్స్ట్ RCM కన్సిస్టెన్సీ అని ఉంది. అలాగే దాని కింద న్యూట్రీ కన్సిస్టెన్సీ అని ఉంది, అంటే న్యూట్రీ చార్జ్. అలాగే దాని కింద గామా అని ఉంది. మనం ఇక ఫ్రీ ప్రోడక్ట్లు తీసుకోవాలి అనే ఒక కన్సిస్టెన్సీ ఆఫర్లోకి మనం వచ్చినప్పుడు మనం ఎలా ఈ యొక్క ఆఫర్ మెయింటైన్ చేయొచ్చు అంటే 1500 పీవీ న్యూట్రీచార్జ్ మెయింటైన్ చేస్తే 1500 అడిషనల్ వస్తుంది. 2500 పీవీ మెయింటైన్ చేస్తే 2500 వస్తుంది. ప్లస్ వేరేది గామా కానీ లేదా నార్మల్గా వయోమిని మొరింగా ఉన్నాయి కదా, ఇవి కూడా కీసోల్ ప్రోడక్ట్లోకి వస్తాయి. ఇటువంటివి మీరు మెయింటైన్ చేసినట్లయితే అడిషనల్ బెనిఫిట్ అనేది ఉంటుంది. లేదు నార్మల్గా గ్రాసరీ మీదే మీరు మెయింటైన్ చేస్తే అదే గ్రాసరీ మీకు ఎలిజిబిలిటీలోకి వస్తుంది. ఇక ఇక్కడ ఎలా చూసుకోవాలి అంటే ఎగ్జాంపుల్గా నేను మీకు RCM కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. ఈ RCM కన్సిస్టెన్సీ చూడండి, దీని పక్కన క్రెడిటెడ్ అమౌంట్ 12,500 చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ ఒక్కసారే కాదు, 3-4 టైమ్స్, అంటే వీళ్ళు జాయిన్ అయినప్పటి నుంచి ఈ 2-3 ఇయర్స్లో, ఈ 2.5 ఇయర్స్లో 12,500 వరకు గ్రాసరీ అనేది తీసుకున్నారు. ప్లస్ పక్కన ఏమైనా ఉంది, రెడీమ్డ్ అమౌంట్, అంటే ఆల్రెడీ వినియోగించేసుకున్నారు. ఈ కంపెనీ ఇచ్చినటువంటి క్రెడిట్ చేసినటువంటి ఆ 12,500ని వీళ్ళు తీసుకున్నారు. అదే తీసుకోకపోయినట్లయితే పక్కన బ్యాలెన్స్ అని కనిపిస్తుంది, ఈ బ్యాలెన్స్లో ఉంటుంది.
ఒక్కసారి మీకు ఈ యొక్క కన్సిస్టెన్సీ అమౌంట్ క్రెడిట్ అయిందనుకోండి, 90 డేస్ లోపు తీసేసుకోవాలి. అది ఒకసారిగా తీసుకున్నా పర్లేదు, 2-3 సార్లు అయినా పర్లేదు. అయితే ఏంటంటే ఈ యొక్క 90 డేస్ లోపే ఆ అమౌంట్ తీసేసుకోవాలి, తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది. ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, RCM కన్సిస్టెన్సీని నేను ఎగ్జాంపుల్గా తీసుకుని చూపిస్తున్నాను. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. అలా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఆఫర్ అమౌంట్ డీటెయిల్స్ కింద వచ్చింది చూడండి. కిందకి స్క్రోల్ చేయండి. కిందకి స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ అమౌంట్ అంటే వీళ్ళు జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 3 టైమ్స్ ఈ యొక్క కన్సిస్టెన్సీ ప్లాన్ మెయింటైన్ చేశారు. అందులో మనం చూసినట్లయితే ఫస్ట్ 2500 కన్సిస్టెన్సీలో ఉన్నారు. ఇక్కడ RCM కన్సిస్టెన్సీ అని చెప్పేసి మంత్ మెన్షన్ చేశారు చూడండి. మే మంత్ నుంచి అక్టోబర్ వరకు, ఈ మే నెల నుంచి అక్టోబర్ వరకు 6 మంత్స్ కంప్లీట్ అయింది. 2024లో మే నుంచి అక్టోబర్ వరకు కౌంట్ అయింది. అయితే అక్టోబర్ వరకు మనది కంప్లీట్ అయింది కాబట్టి నవంబర్లో క్యాలిక్యులేషన్ చేసి డిసెంబర్లో ఈ యొక్క అమౌంట్ క్రియేట్ చేశారు. ఇక్కడ చూడండి, May, June, July, August, September, October, ఇక్కడికి 6 మంత్స్ అయింది. నవంబర్లో calculation period plus cooling period అంటాం. నవంబర్లో కూలింగ్ పీరియడ్గా తీసుకుని డిసెంబర్ 16వ తారీఖున క్రియేట్ అయింది ఈ యొక్క పాయింట్స్ అమౌంట్ అనేది, ఈ కన్సిస్టెన్సీ ఆఫర్ అమౌంట్ అనేది క్రియేట్ అయింది. ఇక్కడ క్రెడిటెడ్ డేట్ అని చూపిస్తున్నాడు కదా అది. నెక్స్ట్ 5000 PV maintain చేసినప్పుడు దాని కిందే ఉందో చూడండి, మే నుంచి అక్టోబర్ వరకు 2023లో ఆ ఇయర్లో మే నుంచి అక్టోబర్ వరకు 5000 PV maintain చేశారు. అయితే అక్టోబర్ వరకు మెయింటైన్ చేశారు కదా, నవంబర్ అనేది కూలింగ్ పీరియడ్. నెక్స్ట్ డిసెంబర్, ఈ డిసెంబర్లో 20 డేటున క్రియేట్ అయింది. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ మరొక 5000 PV కన్సిస్టెన్సీ మనం చూసినట్లయితే నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఈ యొక్క 6 మంత్స్ అనేది మెయింటైన్ చేశారు. ఈ 6 మంత్స్ మెయింటైన్ చేసిన తర్వాత ఏప్రిల్ వరకు కంప్లీట్ అయింది కదా, మే నెలలో కూలింగ్ పీరియడ్ తీసుకుని జూన్ 18వ తారీఖున ఈ యొక్క ఆఫర్ అమౌంట్ అనేది క్రియేట్ అయింది. అయితే కింద ఈ యొక్క డీటెయిల్స్లో రాశారు చూడండి, validity of consistency offer redemption will be 90 days from the date of credit.
ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
1500 PV maintain చేస్తున్న వాళ్ళు, 2500 PV maintain చేస్తున్న వాళ్ళు, 5000 PV maintain చేస్తున్న వాళ్ళు, మీరు మెయింటైన్ చేసే ఆ పీవీలో పెయింట్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్ అయినా సరే, తులసి పెయింట్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్ అయినా సరే బిల్ అయినట్లయితే ఆ బిల్లులో ఈ కన్సిస్టెన్సీ ఆఫర్ అనేది వర్తించదు. అంటే మీకు ఫ్రీ ప్రోడక్ట్స్ రావు. ఈ 1500 పీవీలో కానీ, 2500 పీవీలో కానీ, 5000 పీవీలో కానీ ఇవి కేవలం మనం డైలీ ఉపయోగించే డైలీ నీడ్స్కి మాత్రమే కన్సిస్టెన్సీ ఆఫర్ వర్తిస్తుంది. పెయింట్ బిల్లు ఉన్నట్లయితే ఆ యొక్క ఫ్రీ ప్రోడక్ట్స్ రావు. ఈ లిమిట్కి మించి పెయింట్ బిల్ అయినట్లయితే మీకు ఆఫర్కి వర్తిస్తుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోగలరని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈ యొక్క విషయాన్ని గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఒక చిన్న క్యాటలాగ్, ఒక 25 రూపాయల క్యాటలాగ్ అనేది 5000 పీవీలో బిల్ అవడం వల్ల ఆ యొక్క ఫ్రీ ప్రోడక్ట్స్ అనేవి రాలేదు. దాని గురించే నేను మరీ మరీ మీకు చెప్తున్నాను. కన్సిస్టెన్సీ ఆఫర్ కేవలం డైలీ ఉపయోగించే డైలీ నీడ్స్కి మాత్రమే ఎలిజిబుల్, పెయింట్కి మాత్రం not eligible. ఓకేనా? పెయింట్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్ అయినా సరే, తులసి పెయింట్ పేరుతో ఉన్న ఏ బిల్ అయినా సరే ఈ యొక్క కన్సిస్టెన్సీ ఆఫర్లోకి రాదని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించుకోగలరు.
ఈ యొక్క ఆఫరు క్రియేట్ అయిన డేట్ నుంచి 90 రోజుల వరకు మాత్రమే ఈ యొక్క పాయింట్స్ ఉంటాయి. మీరు మీ నియరెస్ట్ ప్లేస్లో మీ యొక్క ఐడి నెంబర్ చెప్తే అక్కడ కనిపిస్తుంది మీకు ఆఫర్ వచ్చిందా లేదా అనేది. ఆ వచ్చిన ఆఫర్ని మీరు ఒకటేసారి తీసుకోవచ్చు, లేదా 2-3 టైమ్స్గా తీసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటి అంటే ఒకటేసారి తీసేసుకోవడమే బెస్ట్. 2-3 టైమ్స్ అలా అంటే మీకు ఏదైనా మీరు కావాలి అనుకున్న ప్రోడక్ట్ అక్కడ అవైలబిలిటీ లేదనుకోండి, తర్వాత తీసుకోవచ్చు. కానీ ఉందనుకోండి, వీలైనంత ముందే తీసుకోవడం ఉత్తమమైన మార్గం. ఓకేనా? అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా మన యొక్క కన్సిస్టెన్సీ ఆఫర్ అనేది మనం చూసుకుంటాం. ఇంకేమైనా డీటెయిల్డ్గా మీకు సమాచారం కావాలి అంటే కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ మీకు చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thanks for watching till now.